ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ ఇరవై నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, కొన్ని ప్రత్యేక కారణాల మూలంగా ఈ పూజని హడావిడంతా ఉండడం మూలంగా ఈ నవంబర్ పదహారు నుంచి ఈ వీడియోలు పూర్తిగా చేయలేకపోయాము. కన్యారాశి దాకా వీడియోలు అప్లోడ్ చేశాము, తర్వాత అవ్వలేదు. అందువల్ల ఇవి ఇరవై నుంచి ముప్పై దాకా వీడియోలు ప్రిడిక్షన్ ఇస్తున్నాను. మళ్ళీ ఒకటో తారీఖు నుంచి యథావిధిగా వస్తాయి. కార్తీక మాసం అయిపోతుంది, పూజలు హడావిడి అయిపోతుంది కాబట్టి. మరొక సూచన ఏమిటంటే పంతొమ్మిదవ తారీఖున ఈ నవగ్రహ సామూహిక నక్షత్ర పరిహార హోమాలు చేయాలనుకున్నాం, కానీ కొన్ని ప్రత్యేక కారణాలు చేయలేకపోయాము. అలాగే మిత్రుల కోరికపై ఇరవై మూడో తారీఖున అష్టమి శనివారం ఆ రోజు ఈ కాలభైరవ హోమం, మహాభైరవ హోమం, అనేక భైరవ హోమాలు, ప్రత్యంగిర హోమాలు ఇవన్నీ జరుగుతాయి. నవగ్రహ నక్షత్ర హోమాలు, సామూహిక పరిహారాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. కొత్తగా దీంట్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళ కోసం ప్రత్యేకంగా వీడియో రూపం అందజేస్తాను, చూడండి. ఈ పది రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా చూద్దాం. King of cups. కొన్ని విషయాల్లో ప్రశాంతంగానే ఉంటుంది, కానీ ఏదో కావాలని ఆరాటం, ఏదో చేయాలని ఆరాటంలో అధికమైన శ్రమ, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు తెలియనటువంటి పరిస్థితి. నమ్మిన వాళ్ళే మోసం చేస్తే మనం చేయగలిగింది అది ఉండదు. ఎవరైతే మనం గుడ్డిగా నమ్ముతూ ఉంటామో వాళ్ళే మనల్ని మోసం చేస్తే మనం ఇంకెవరికి చెప్పుకుంటాం వెళ్ళి మనం ఈ రకమైన స్థితి ఎదుర్కొంటూ ఉంటారు మీరు ఈ సమయంలో. మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన, దేనికి లోటు ఉండదు వాస్తవంగా. కానీ కూర్చుని తింటే కొండలేం కరిగిపోతాయి కదా, ఈ ఎలాగా అనేటువంటి భావనల్లో ఏదో చేయాలని తాపత్రయం, అందులో మూమెంట్ రాక ఆందోళన. అందువల్ల ఈ పది రోజులు ప్రశాంతంగా ఉండండి. తర్వాత పరిస్థితులు క్రమంగా సర్దుకుంటాయి. ఈ పది రోజులు ఎలాంటి మెయిన్ యాక్టివిటీస్, పెద్ద పెద్ద యాక్టివిటీస్ చేయాలని ట్రై చేయవద్దు. ముఖ్యంగా ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో ప్రయాణాలు కానీ కొత్త ప్రయత్నాలు కానీ ఇవి చేయకుండా ఉండడం ఉత్తమమైన సూచన. లేదు తప్పనిసరి చేసుకోవాల్సిందే, వాయిదా వేసే ప్రయత్నాలు చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఈ సమయంలో మీకు ప్రశాంతంగా ఉన్న జీవితంలో అనుకూల శత్రువుల బాధ, ఎవరో వచ్చి మిమ్మల్ని కెలికేసి వెళ్ళిపోతారు. మీరు ఇంక దాని గురించి తవ్వుకుని తవ్వుకుని కొట్టుకుంటూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో గిజగిజలాడుతూ ఉంటారు. అందువల్ల మీకు మీరు సొంతంగా ఆలోచించండి, ఎవరిని పట్టించుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of swords, present three of swords, future పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంత అనుకూలంగా లేదు. మీ పాస్ట్లో కొంత అదనపు భారం, అదనపు ఒత్తిడి, ఎవరి కోసం కష్టపడుతున్నారో తెలియకుండా కష్టపడటం, చికాకు. కొంత ప్రజెంట్లో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో అవమానకర సంఘటనలు, కొంతమందికి అనారోగ్యాలు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కువ శ్రమ పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మనసుని గాయపరిచే సంఘటనలు, మనసుని కలిచివేసే సంఘటనలు కొన్ని జరిగే అవకాశం చాలా బలంగా కనబడుతోంది. అందువల్ల జాగ్రత్తగా ఎటువంటి ఇబ్బందికైనా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ సోర్డ్స్, మాట జారవద్దు. ఈ సమయం మీకు ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. అందువల్ల మాట ఏదైనా జారితే మళ్ళీ మాట వెనక్కి తీసుకోలేము మనం. అందువల్ల మాట జారకుండా ఉండేది ఉత్తమమైనటువంటి సూచన. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా టెన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు. దూరం వెళ్ళిన వాళ్ళ దగ్గర రావడము, చాలా కాలం విడిపోయిన స్నేహితులు మిత్రులు మళ్ళీ కలవడాలు, గెట్ టుగెదర్లు ఇవన్నీ ఉంటాయి. ఏదైనా పని పెండింగ్ ఉండి లేదా వాయిదా పడిన పని మళ్ళీ రీస్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. సామాజికంగా కూడా బాగానే ఉంటుంది, నలుగురితో కలుస్తారు, పర్వాలేదు, గెట్ టుగెదర్లు ఉంటాయి, కొంత అనుకూల వాతావరణమే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. మీకోసం మీరు పని చేసుకునే టైం కూడా మీకు ఉండదు, అన్నం తినే టైం కూడా మీకు ఉండదు. Full busy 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 pack up అయిపోతారు. కానీ మీరు చేస్తున్న పనికి అవుట్పుట్ అంటూ పెద్దగా ఏమి ఉండదు. అందువల్ల ఎవరి కోసం చేస్తున్నాం, ఏం చేస్తున్నాం సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా అనలైజ్ చేసుకోండి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో అనవసరం వాదనలు ఏం పెట్టుకోవద్దు. ఉద్యోగంలో బాస్ is always right అనే పాలసీలో వెళ్తూ ఉండాలి. మూడు రోజులు ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టవర్ టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. ఎంప్రెస్. మీకు పదహారో తారీఖు తర్వాత ఏదైనా ప్రయత్నం చేసుంటే, నవంబర్ పదహారు తర్వాత ప్రయత్నం చేస్తుంటే నవంబర్ ఇరవై మూడు తర్వాత ఏదైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. అందులో అకస్మాత్తుగా ఉద్యోగం వచ్చే అవకాశము, పోయిన జీవితం తిరిగి పొందే అవకాశము, సుఖవంతమైన జీవితం జరగడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరిగే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ప్రయత్నం చేయండి, కంటిన్యూ టచ్లో ఉండండి మీకు ఉద్యోగం ఇచ్చే వాళ్ళతో. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ మీకు తెలుస్తుంది, మీ ప్రాబ్లం ఏంటి, ఎందువల్ల మీకు డిస్టర్బెన్స్ వస్తున్నాయి, ఎందువల్ల మీకు అనుకున్న సక్సెస్ మీరు సాధించలేకపోతున్నారు, ఇవన్నీ తెలుసుకుంటారు. అనుకో మంచి మార్పులు వస్తాయి. అనవసరం భారాలు దింపుకుంటారు. ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టి మీ పని మీరు చేసిన ప్రయత్నం చేస్తారు. మంచి కాలం అని చెప్పాలి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది ఆర్థికంగా. ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి కూడా మంచి ఆర్థిక వృద్ధి కలుగుతుంది. అన్ని రకాలకు కూడా అవసరమైన డబ్బు, అవసరానికి మించిన డబ్బు సమకూరుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
హై ప్రిస్టెస్. ఏ సమస్య ఉండదు, కొంత మానసిక ఆందోళన ఉండదు, పెద్ద పట్టించుకోవద్దు దాని గురించి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? The world. ఎన్ని రకాల సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా, ఏమన్నప్పుడు కూడా మీరు మ్యాజిక్ చేస్తారు. ఇరవై ఒకటో తారీఖు తర్వాత మ్యాజిక్ చేసి మీరు మీ సమస్యలు పరిష్కారం చేసుకుంటారు, బాగుంటుంది. అన్ని సమస్యలు కష్టాలు సాల్వ్ చేసిన ప్రయత్నం చేస్తారు, సక్సెస్ వస్తుంది దాంట్లో మీకు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ten of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Two of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ace of wands. మగవారి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనులు ఏమి మూమెంట్ రావు. ఇరవై ఆరో తారీఖు దాకా పెద్దగా మూమెంట్స్ ఏమి ఉండవు. ఇరవై ఆరో తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆడవారికి సంబంధించి పూర్తి అనుకూలత ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా చాలా చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు, ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తారు, బ్రహ్మాండంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు, ఆర్థికమైన విషయాలు పర్సనల్ లైఫ్ని కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. అందువల్ల కొంచెం ఫైనాన్స్ ఫైనాన్స్ పర్సనల్ లైఫ్ రెండింటిని కూడా సెపరేట్ చేయండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కొంత మోసపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. అంటే జాబ్స్ వచ్చాయి, ఒక ఐదేళ్ళు కాంట్రాక్ట్ అన్నారు అనుకోండి, ఐదేళ్ళు కాంట్రాక్ట్ ఎవరు రాయరు, ఎందుకంటే ఐదేళ్ళు మార్కెట్ ఎలా ఉంటుంది ఇవన్నీ మనకు తెలియని పరిస్థితి ఉంటుంది. అందువల్ల తప్పుడు కాంట్రాక్టులు వాటిలో సైన్ చేయడము, లేదు ఈ ఫారిన్ ఎడ్యుకేషన్కి వాటికి జాబ్స్ కోసం డబ్బులు కట్టి మోసపోవడం, ఇలాంటి మోసపోయే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి, ఎలాంటి మోసాల్లో పడకుండా చూసుకోండి. సంతానపరంగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ప్రశాంతంగా ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of wands. శ్రవణం ఉత్తరాషాఢ వాళ్ళకి జీవితంలో కొన్ని రకాల ఆలోచనలు మెచ్యూరిటీ వస్తుంది. మేమేం చేయాలి, ఎలా చేయాలి, మన జీవనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, కొత్త ఆలోచనలు, కొత్త మార్గాలు. వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా అనుకూల వాతావరణం, చేంజ్ ఆఫ్ యాక్టివిటీ దీనికి అనుకూలమైన కాలం. శ్రవణం వాళ్ళు వాస్తవంలో జీవించాలి, ఊహల్లో పోవద్దు. మీ శక్తి సామర్థ్యాలంతా మీకు ఎంత మీ కెపాసిటీ ఉంది, మీరు ఏం చేయగలుగుతారు, వాస్తవంలో జీవించండి. ఎక్కువ మీ గురించి ఎక్కువగా ఊహించుకోవద్దు. ఇది ముఖ్యమైన సూచన. ధనిష్ట వాళ్ళు సామాన్యంగా ఉంటుంది, అన్ని దేనికి లోటు ఉండదు, కానీ అన్ని లోటే, అనవసరంగా మాటలు పడుతూ ఉంటారు. అలా కాకుండా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సన్ సూర్యగ్రహానికి హోమం చేయించుకోండి, సూర్యభగవాన్ నమస్కారం చేసుకోండి, ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ పెంటికల్స్. మీరు నక్షత్ర హోమం చేయించుకోండి, మీ జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి. అలాగే మహాలక్ష్మి ఆరాధన కూడా చేసుకోవచ్చు. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్. ఓం సాం శరవణ భవాయ నమః అనేటువంటి సుబ్రహ్మణ్యంత్రం హోమం చేయించుకోండి, జపం చేసుకోండి, సుబ్రహ్మణ్య స్వామి ప్రదక్షిణలు చేయండి, బాగుంటుంది. ఈ హోమాలన్నీ కూడా మనకి ఇరవై మూడో తారీఖున అష్టమి నాడు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.